Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలుకి తన ఫ్రెండు ఫోన్ చేస్తాడు. ఒరే అర్జెంటుగా నువ్వు రారా, పోలీసులు నన్ను పట్టుకున్నారు, కారుతో పాటు స్టేషన్కి తీసుకొచ్చారు, నాకు చాలా భయంగా ఉందిరా అని అంటే బాలు కంగారు పడతాడు. ఏం జరిగిందిరా, అసలు పోలీసులు నిన్నెందుకు తీసుకువెళ్లారు అని అనగానే, ఏమోరా నా దగ్గర సరుకుంది, అదేమో ద్రాక్ష పళ్ళు, వాటిని వేరే చోట అప్పగించాలి, కానీ ఆ ద్రాక్ష పళ్ళు ఉన్న ఆ బాక్సుల్లోకి మందు ఎలా వచ్చిందో నాకు తెలీదు. అక్కడ ఓనర్ ఆ బాక్సులు కారులో ఎక్కించాడు, పైనంతా ద్రాక్ష పళ్ళే ఉన్నాయి, లోపల మందు సీసాలు ఉన్నాయి. నాకైతే ఆ విషయం ఇందాకే తెలిసిందిరా, అదంతా దొంగ సరుకని చెప్పి నన్ను పట్టుకున్నారు, నాకు చాలా కంగారుగా ఉందిరా అని అనగానే, ఇప్పుడే నేను వస్తున్నా ఉండు అని ఇక బాలు బయలుదేరబోతూ ఉండగా ఫ్రెండ్స్ ఆపుతారు. ఏంట్రా బాలు, ఏం చేస్తున్నావు నువ్వు? అసలే ఈరోజు నీకు శోభనం, నీ భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, ఏవో గొడవలుంటే మేం వెళ్తాంలే, వాటిని మేం చూసుకుంటాము, నువ్వైతే ఇంటికి వెళ్ళు అని అనగానే, లేదురా నేనే వెళ్ళాలి అని అంటాడు. అలా ఎలా మాట్లాడుతున్నావు, ముందు నువ్వు వెళ్ళు, మేం చూసుకుంటాం కదా అని అంటే బాలు వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలోపు తన ఫ్రెండు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఒరే నాకైతే చాలా కంగారుగా ఉంది, చాలా భయంగా ఉంది అని అంటే, కంగారేమీ పడద్దు, ఆ మందు సీసాలు కారులో ఉన్నట్టు నీకు తెలియదు కదా, ఆ విషయమే చెప్దాంలే, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటాడు. నాకైతే చాలా భయంగా ఉందిరా, తొందరగా రారా అని అనగానే ఇంతలోపు పోలీస్ ఫోన్ లాక్కుంటాడు. ఏయ్ ఎవరు నువ్వు, కారు నీ పేరు మీదే ఉంది కదా, బాలు అంటూ నువ్వే కదా, ముందు నువ్వు స్టేషన్కు రా అని ఎస్ఐ గారు చెప్పడంతో బాలు ఆ అలాగేనండి వస్తున్నాను అని అంటాడు. ఇక ఫ్రెండ్స్ అంత చెప్పినా వినకుండా స్టేషన్కి బయలుదేరతాడు బాలు. ఇక్కడిలా ఉండగా మరో పక్కన మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏవండి, ముందు నేను మీకు క్షమాపణ చెప్పాలి, రూమ్లోకి మీరు రాగానే నా ప్రేమని మీకు నేను చూపిస్తాను. ఇంతకాలం నన్ను పూలగంప అన్నారు, నేను పెద్ద నోరు వేసుకొని మిమ్మల్ని తిడతాను, అలాగే అందరినీ తిడతాను అని మీరు అంటారు, కానీ నాకెంత ప్రేమ ఉందో మీరంటే ఈరోజు నేను మీకు చూపిస్తాను. మీరంటే నాకు ప్రేమ కాదండి, మీరు నా ప్రాణం, నా ప్రాణాన్ని మీరు కాపాడారు. అలాంటప్పుడు మీరు నా ప్రాణం కాకుండా ఎందుకైపోతారు? మీరు నాకు పంచప్రాణం. మీలో కోపమే కాదు ఎంత ప్రేమ ఉందో కూడా నేను తెలుసుకున్న తర్వాత మీ ఫ్యాన్ అవ్వకుండా ఎందుకుంటాను? ఊర్లో అందరూ మీరంటే ఎందుకు ఇష్టపడుతున్నారో నాకు ఇప్పుడే అర్థమైంది. అర్థమైనాక ఇంకా నేను మిమ్మల్ని ప్రేమించకుండా ఎందుకుంటాను?
నా భర్తని నేను నా గుండెల్లో పెట్టుకున్నాను. ఇదే విషయం ఆయనతో నేను చెబుతాను. ఆయన్ని కూడా నా దారిలోకి తెచ్చుకుంటాను. ఎంచక్కా మేమిద్దరం ప్రేమగా ఉంటాము. మా ఇద్దరి మధ్య గిల్లి కజ్జాలు అసలు ఉండనే ఉండవు. ఇద్దరు ఎంతో చక్కగా కలిసిపోతాము. అందుకు నేనే ముందు చొరవ తీసుకుంటాను అని బాలు గురించి అలా అనుకుంటూ ఉంటుంది మీనా. ఇంతలోపు బాలు ఫ్రెండ్స్ సుశీలమ్మ ఇంటి దగ్గరికి వస్తారు. బామ్మ బామ్మ ఘోరం జరిగిపోయింది అని అంటారు. ఏమైందిరా? ఇంతకీ బాలుగాడెక్కడా? వాడు రాకుండా మిమ్మల్ని పంపించాడేంటి? మళ్ళీ ఏదైనా నాటకం మొదలెట్టాడా? నేను కానీ వచ్చానంటే వాడి రెండు కాళ్ళు విరక్కొట్టి పొయ్యిలో పెడతాను అని అనగానే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఇలా అంటారు, లేదు బామ్మ, బాలుగాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అని అంటే, ఏంట్రా కొత్త నాటకం ఏమైనా మొదలు పెట్టాడా ఏంటి? అసలు ఎక్కడ వాడు, ఏడి అని కోపంగా ఇక వెళ్ళబోతూ ఉండగా ఈ విషయాలన్నీ లోపల రూమ్లో ఉన్న మీనా వింటుంది. విని ఆయనకేదో ఇబ్బంది కలిగినట్టుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అని ఫ్రెండ్స్ చెబుతున్నా అమ్మమ్మ గారు వినిపించుకోవడం లేదు. ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి గొడవ చేయాలనుకుంటున్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే బయటికి రావాలనుకుంటుంది. మళ్ళీ ఇలా ఎందుకు అని చెప్పి శారీ మార్చుకొని మామూలు శారీ కట్టుకొని బయటికి వస్తుంది. ఇక మీనాని చూడగానే, అమ్మ సిస్టర్, ఇందాకే బాలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అని అంటే, ఏమైంది భయ్యా, అసలు ఏమైంది, ఆయన స్టేషన్కి ఎందుకు వెళ్ళారు అని అంటుంది. ఏం లేదమ్మా, మా బాలుగాడు నడిపే కారు ఉంది కదా, ఆ కారులో దొంగ సరుకు ఉందట. ఎవరో గిట్టని వాళ్ళు అందులో దొంగ సరుకు పెట్టి కావాలని బాలుగాడిని ఇరికించాలని చూస్తున్నారు. ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఇందాకే వెళ్ళాడమ్మా అని అనగానే, నేను కూడా వస్తాను పదండి అని ఇక మీనా అయితే బయలుదేరుతుంది స్టేషన్ దగ్గరికి. ఇదిలా ఉండగా ఇంకో పక్కన స్టేషన్కి చేరుకున్న బాలు తన ఫ్రెండ్కి ధైర్యం చెబుతాడు. నువ్వేమి బాధపడకురా, అసలు నువ్వు భయపడకు. తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయనప్పుడు ఎందుకలా భయపడుతున్నావు? ఆ సరుకులో ఏముందో చూసుకోకుండా ఉండడం నీ తప్పే అని అంటే, లేదురా నేను చూశానురా, నిన్ను చూసినప్పుడైతే అందులో ద్రాక్ష పళ్ళే ఉన్నాయిరా అని అంటే, కావాలనే ఎవరో మందుని అక్రమంగా రవాణా చేయడానికి ఇలా నిన్ను వాడుకున్నారు. పై పైనే పళ్ళు పెట్టి లోపల మందు పెట్టి నిన్ను ఇరికించాలని చూశారు. పద నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను అని లోపలికి వస్తాడు. ఇంకా లోపలికి రాగానే, ఏ ఎవరు నువ్వు అని అంటే, అదే సార్ ఇందాక మీరు కాల్ చేశారు కదా, ఆ కారు నా పేరు మీదే ఉంది, వాడు నా ఫ్రెండే అని అంటే, ఓ వాడి వెనుక నువ్వున్నావన్నమాట, చెప్పరా చెప్పు, ఎంతకాలం నుంచి సాగుతుంది ఇలా అక్రమ రవాణా? దొంగ మందు తీసుకొచ్చి అమ్మడం తప్పని చట్టవిరుద్ధమని నీకు తెలీదా? ఇద్దరిని లోపలేస్తే కనీసం పది సంవత్సరాలు పడుతుంది మీరు బయటికి రావడానికి అని అంటే, ఎస్ఐ గారు మీరు పొరపాటు పడుతున్నారు, అసలు ఈ విషయం నాకు తెలీదు, నేను మా నానమ్మ వాళ్ళ ఊరొచ్చాను, నా కారుని నా ఫ్రెండ్కి ఇచ్చాను, వాడు అలాంటి వాడు కాదు, వాడు చాలా మంచోడు.
వాడికేవో కష్టాలుండటం వల్ల కొన్నాళ్ళు కారు కిరాయికి వెళ్తానని వాడు తీసుకున్నాడు. వాడు చాలా మంచోడు, ఇలాంటి పనులు అసలు వాడికి తెలీదు. కావాలనే ఎవరో వాడిని ఇబ్బంది పెట్టాలని అలా దొంగ మందు బాక్సుల్లో పెట్టి పైన ద్రాక్ష పళ్ళతో కవర్ చేశారు. నిజంగా ఈ విషయం వాడికి కూడా తెలీదు అని అంటే, ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు, ఇందులో నీ భాగం ఎంత, నీకెంత ముట్టింది, ఎప్పటి నుంచి సాగుతుందేంటి ఈ అక్రమ దందా అని అంటాడు. నిజంగా చెబుతున్నానండి, నిజంగా వాడికి ఏ తప్పు తెలీదు, వాడి పని చేయలేదండి అని ఎంత చెప్పినా ఎస్ఐ వినడు. సరే ఇప్పుడేంటంటారు, ఫైన్ కట్టాలి అంతే కదా, ఫైన్ కడతాము అని అనగానే ఇంతలోపు ఎస్ఐ, ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటంత పొగరుగా అహంకారంగా మాట్లాడుతున్నావు, తప్పు చేసి ఫైన్ కడతానంటూ మా సిఐ గారిని బెదిరిస్తావా, మా సిఐ గారి మాటల్నే నువ్వు అడ్డుకుంటావా, మా సిఐ గారితోనే వాదిస్తావా అని అంటే, ఇన్స్పెక్టర్ గారు నేను ఆయనతో మాట్లాడుతున్నాను, ఏదైనా ఉంటే ఆయన నేను చూసుకుంటాము, మధ్యలో మీరు రాకండి అని బాలు అనడంతో, ఏంట్రా నన్నే నువ్వు మధ్యలోకి రావద్దంటావా అని చెప్పి ఇక లాఠీకర్ర తీసుకొని బాలుని కొడుతూ ఉంటాడు. బాలు అరుస్తూ ఉంటాడు. ఇంతలోపు మీనా పరిగెత్తుకుంటూ వచ్చి, ప్లీజ్ ఇన్స్పెక్టర్ గారు నా భర్తని కొట్టద్దు, దయచేసి కొట్టద్దు అంటూ తన మనసు విలవిల్లాడిపోతుంది. బాలు ఒంటి మీద దెబ్బల్ని చూసి అడ్డుకుంటూ ఉంటుంది, నా భర్తని కొట్టద్దు కొట్టద్దు అని. ఇక ఎస్ఐ గారు, ఏ ఏంటి న్యూసెన్సు, ఇందాకంత వాడు ఇప్పుడు నువ్వు అని చెప్పి మీనాని కొట్టడానికి చెయ్యెత్తుతాడు ఎస్ ఇక ఎస్ఐ. అప్పటి వరకు దెబ్బలు కొడుతున్న బాధకి నొప్పులకి తట్టుకుంటున్న బాలుకి చాలా కోపం వస్తుంది మీనా మీదకి. ఎస్ఐ చెయ్యెత్తగానే నా భార్య మీదకి చెయ్యెత్తుతావా అంటూ గట్టిగా చేపట్టుకుంటాడు. ఏంట్రా పోలీసోడి మీదకే తిరగబడతావా, నీ భార్య మీదకి చెయ్యెత్తినందుకే నీకు అంత కోపం పొడుచుకొచ్చిందా, ఇప్పుడు నేనేం చేస్తానో చూడు, ఎలా అయినా నీ భార్యని ముట్టుకుంటాను, ఏం చేస్తావో చూడు అని మీనాని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. వెంటనే ఆ చేతిని విరిచేసి వెనక్కి విరక్కొట్టేస్తాడు బాలు. అప్పటి వరకు ఊరుకున్న ఎస్ఐ ఇక ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి బాలుని చెడామడా చెడామడా కొట్టేస్తూ ఉంటాడు. మీలా మీనా మధ్యలోకి వచ్చి, ఎస్ఐ గారు నా భర్తని వదిలేయండి, నా భర్త అమాయకుడు, నన్ను మీరేదో కోపంగా అలా అన్నారని కోపంతో తిరగబడ్డారే గాని మీ మీద కోపంతో కాదు, చట్టానికి వ్యతిరేకంగా నా భర్త అలా చేయడు, నా మీద ప్రేమతోనే అలా మీ మీద తిరగబడ్డారు, దయచేసి అర్థం చేసుకొని వదిలేయండి, నా భర్తని వదిలేయండి అని కాళ్ళ వేళ్ళ పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటుంది మీనా. అయినా వినిపించుకోకుండా బాలుని కొడుతూ ఉంటాడు ఎస్ఐ. బాలు, ఏ పూలగంప, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, వాణ్ణి బతిమాలతావేంటి, నువ్వు ఎవరిని బ్రతిమాలద్దు, వెళ్ళు.
ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటే వెళ్ళనండి, అలా నేను వెళ్ళను, మిమ్మల్ని వదిలేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని మీనా అంటుంది. ఇక ఆ తర్వాత బాలు ఎంత చెప్పినా వినదు. బాలుని బాగా కొట్టేస్తూ ఉంటాడు. అది చూడలేక మీనా ఒక్కసారిగా కోపంతో ఇలా అంటుంది, మీ మీద నేను కంప్లైంట్ ఇస్తాను, ఇప్పుడే నేను మీ మీద కేసు ఫైల్ చేసి మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాను, నా భర్తనే మీరు కొడతారా అని అనడంతో ఎస్ఐ ఆశ్చర్యపోతాడు. ఏంటి నా మీద నువ్వు కేసు పెడతావా అని అంటే, అవును, పోలీస్ స్టేషన్కి ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి రక్షణ లేకుండా వాళ్ళని నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, నన్ను నువ్వు ఇబ్బంది పెట్టావు కాబట్టే ఇప్పుడే నీ గురించి అందరికీ తెలిసొచ్చేలా చేస్తాను, నిన్ను నేను కటకటాల్లో వెనక్కి పంపిస్తాను, ఏ తప్పు చేయని నా భర్తని కొడుతున్నందుకు, నేను మధ్యలో వచ్చినందుకు నాతో అసభ్యకరంగా ప్రవర్తించారు, ఇది చాలు మిమ్మల్ని కటకటాల వెనక్కి పంపించడానికి అని మీనా అనగానే ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఇక బాలు పక్కనున్న వాళ్ళు కూడా, ఆ అవును చెల్లమ్మ, వీడు నిన్ను బాగా ఇబ్బంది పెట్టాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడితే ఎంతటి వాడైనా లోపలికి వెళ్లాల్సిందే, మీరు పోలీస్ అయినా మేమేమీ భయపడం, మీరు తప్పు చేశారు కాబట్టే మేం కూడా సాక్ష్యంగా ఉంటాము అని అనగానే ఎస్ఐ దారిలోకి వస్తాడు. మౌనంగా అప్పటి వరకు చూస్తూ ఉన్న సిఐ దగ్గరికి మీనా వస్తుంది. ఏంటండి చట్టాల్ని కాపాడాల్సిన మీరే ఇలా మౌనంగా ఉంటే మాలాంటి సాధారణమైన ప్రజలకి ఎలా న్యాయం జరుగుతుంది? ఇక్కడ మీ కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే కళ్ళు మూసుకొని చూస్తున్నారు. మీకు కూడా ఆయన తప్పులో భాగం ఉంది, మీ ఇద్దరి మీద మేం కేసు పెడతాము అని అనగానే ఇక సిఐ, అమ్మా క్షమించండి అమ్మా, వాడేదో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు, నేనెందుకు అలాంటి వాడికి సపోర్ట్ చేస్తాను, నేనేమీ సపోర్ట్ చేయను. ఏమయ్యా ఇన్స్పెక్టర్, ఇదేనా ఆడవాళ్ళ పట్ల మీ వైఖరి? తన భర్తని కొట్టద్దు అన్నందుకు తన మీద చెయ్యెత్తుతావా? పైగా భర్త ముందే భార్య మీద అఘాయిత్యం చేయాలని చూస్తే ఏ భర్త ఊరుకోడు, పూలైపోతాడు. బాలు చేసింది తప్పేంటి? తన ఫ్రెండుని విడిపించుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. మనం వీలైతే కేసు ఫైల్ చేయాలి, ఫైన్ కట్టించుకోవాలి, వీలైతే కోర్టులో కేసు ఫైల్ కేసు అప్పగించాలి. అంతేకాని చట్టాన్ని మన చేతుల్లో తీసుకుంటామా? ముందు ఆయనకి సారీ చెప్పు అని అనగానే సారీయా అని అంటాడు. సారీ చెప్పకపోతే నేను జాబ్లో నుంచి తీసేయడం జరుగుతుంది, మర్యాదగా సారీ చెప్పు అని అనగానే సారీ అని ఇక ఇన్స్పెక్టర్ చెబుతాడు. అమ్మా క్షమించండి అమ్మా, మీ భర్తని మీరు తీసుకువెళ్ళండి అని అనగానే ఇక బాలుని తీసుకొని వచ్చేస్తుంది మీనా. ఒండ్లంతా దెబ్బలు తగలడంతో నడవలేకపోతున్న బాలు చేతిని ఇక మీనా తన భుజం మీద వేసుకొని మెల్లగా నడిపించుకుంటూ తీసుకొస్తూ ఉంటుంది.
దూరం నుంచి సుశీలమ్మ చూసి బాధతో బా ఇక పరిగెత్తుకుంటూ వస్తుంది. బాలు ఏమైందిరా, ఎవర్రా నిన్నిలా కొట్టింది, అసలు ఏం జరిగిందిరా, అమ్మ మీనా ఏమైందమ్మా అంటూ ఏడ్చుకుంటూ అడుగుతుంది. ఇక అంత సీరియస్లోనూ ఇలా అంటాడు బాలు, ఏంటి నానమ్మ ఏంటిది, అసలు ఏ ముహూర్తం పెట్టించావే నువ్వు? ఇది శాంతి ముహూర్తం లాగా లేదు, నా చావు ముహూర్తంలాగా ఉంది. అసలు ఎవరే ముహూర్తం పెట్టింది? సమయానికి పూలగంప వచ్చింది కాబట్టే సరిపోయింది, లేకపోతే నా బ్రతుకు బస్టాండ్ అయిపోయేది. ఆ ఎస్ఐ నన్ను జైలుకు పంపించేసేవాడు అనకూడదు, కానీ ఈ పూలగంపే ఈరోజు నన్ను కాపాడింది. అయినా నానమ్మ నన్ను క్షమించవే, నీ మాట నేను కాదన్నందుకే నాకు ఇలా జరిగింది. శోభనం వద్దు అన్నందుకు అదిగో ఆ పోలీసులు పోలీస్ స్టేషన్లో నాకు శోభనం అయిపోయింది, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టనే అని అంటాడు. ఒరే బాలు, దాని గురించి వదిలే, అసలు నువ్వేం తప్పు చేసావురా, నిన్నెందుకురా ఇలా కొట్టింది? ఇప్పుడే వెళ్ళి ఆ ఎస్ఐ గడి సంగతి చెప్తాను. ఈ ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరినీ తీసుకువెళ్ళి అసలు వాడి ఊర్లో లేకుండా చేస్తాను అని అంటూ ఉంటే అమ్మమ్మ గారు జరిగిన దానికి క్షమాపణ చెప్పారు. సిఐ గారు కూడా క్షమాపణ చెప్పారు. ఇక వాళ్ళు తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పిన తర్వాత ఇక మనల్ని ఏ వాళ్ళని మనం ఏమైనా అనడం భావ్యం కాదు అని ఇక కావ్య అంటుంది. ఇక కావ్య బాలుని లోపలికి తీసుకువెళ్ళి వేడి నీళ్లు మరగబెట్టి అందులో క్లాత్ ముంచి మీకు వేడి నీళ్ళ కాపడం పెడతానండి, ఈ నొప్పులన్నీ తగ్గుతాయి అని ఇక మీనా వెళ్ళి వేడి నీళ్ళు తీసుకొస్తుంది. ఆ దెబ్బల్ని చూసి ఏడుస్తుంది మీనా. ఇదంతా నా వల్లే, ఎందుకండి, ఎందుకు మీరు ఇలా కొట్టించుకున్నారు చెప్పండి. అయినా వాడు నన్ను అన్నంత మాత్రాన మీరు ఇంతలా తన్నులు తినాలా? మీ దెబ్బల్ని చూస్తుంటే నా గుండె రగిలిపోతుంది అని ఏడుస్తుంది. వాణ్ణి చంపేసేవాణ్ణి, నువ్వున్నావని నేను స్టేషన్లో తగ్గిపోయాను. వాడి గన్ను తీసుకొని వాణ్ణి కాల్చి పారేసేవాణ్ణి. నా ముందే నా భార్యనంటే నేను ఊరుకుంటానా? అసలైనా మీనాని వాడే కాదు, ఎవ్వడేమన్నా నేను ఊరుకోను. చూడు పూలగంప, నాకు నీకు మధ్య సవా లక్ష ఉంటాయి, అంతేకాని దాన్ని అడ్డు పెట్టుకొని వేరే వాళ్ళు ఒక్క మాట నిన్నన్నా నేను ఊరుకోను అని అంటాడు. ఇక మీనా బాలుని పట్టుకొని కౌగిలించుకొని ఏడుస్తుంది. మీనా ప్రేమని చూసి బాలు కూడా బాధపడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.